Hi friends, welcome to Aadhya funny stories. మేము ఇక్కడ పెళ్ళికి వెళ్తున్నాము. బెంగళూరులో పెళ్ళి. మా ఊరు నుంచి ఒక vehicle మాట్లాడుకొని అందరము వెళ్తున్నాము. ఒక 20 మెంబర్స్ పైన వెళ్తున్నాము. ఇది కనికలమ్మ గుడి. కనికలమ్మ గుడి దగ్గర ఆపి అమ్మవారికి టెంకాయ కొట్టుకొని బయలుదేరుతాము. అమ్మవారు ఇక్కడ ఇలా ఉంటారు. కనికలమ్మ అంటే అక్క దేవతలు అనమాట. మా ఊర్లో కనికలమ్మ అంటారు. తర్వాత ఇక్కడ వెహికల్లో అందరం బయలుదేరుతున్నాము. చూడండి, aadhya వాళ్ళ ఆంటీ పక్కన కూర్చోంది, ఆంటీ దగ్గర కూర్చోంది. హాయ్ చెప్పమంటే ఎందుకో డల్గా ఉంది, చెప్పడం లేదు. పెళ్ళికి వస్తున్న వాళ్ళందరినీ చూపిస్తాను, చూసేయండి. అందరూ హాయ్ చెప్తారు మీకు.
ఇప్పుడు చెప్పు, అప్పుడు కనపడలే. వెనకాల వాళ్ళు కనపడరు. ఇది
అందరూ హాయ్ చెప్పండి.
బాయ్ బాయ్.
అయితే దిగిపోరా, అయితే దిగిపో. నేనే మిమ్మల్నే. ఉండురా, నువ్వు కనపడలే.
వాళ్ళ దగ్గరే కదా.
మీరు
అందరినీ చూశారు కదా, వాళ్ళందరూ పెళ్ళికి వస్తున్నారు మాతో పాటు. ఇక్కడ నేను మా ఆయన కూర్చున్నాము. వెహికల్లో ఏదో సౌండ్ రీసౌండ్ వచ్చింది కదా ఇంతకుముందు చూసినప్పుడు. మా వెహికల్కి ప్రాబ్లం వచ్చింది, గేర్ సరిగ్గా పడలేదు, స్ట్రక్ అయిపోయింది. అందుకని మళ్ళీ కొద్ది దూరం వెళ్ళాక కిందికి దిగాము. వాళ్ళు vehicle రిపేర్ చేసుకునే లోపల ఇక్కడ మేము కొన్ని పిక్స్ తీసుకున్నాము. ఇక్కడ aadhya వాళ్ళ అక్క దీప్తి, aadhyaకు చాలా ఇష్టం దీప్తి అంటే. వాళ్ళిద్దరు ఇక్కడ పిక్స్ తీసుకున్నారు. ఇక్కడ aadhya సింగిల్గా ఫోటో తీసుకొనింది.
రోడ్డు పక్కన నిలబడి అందరము ఫొటోస్ తీసుకున్నాము vehicle రిపేర్ అయ్యేంత వరకు. తర్వాత vehicle రిపేర్ చేసుకొని బయలుదేరాము. మా ఊరు నుండి 4 అవర్స్ పట్టేది. మేము 9కి బయలుదేరింటే సాయంకాలం 6 అయింది. బెంగళూరుకి వెళ్ళే లోపల 9 అవర్స్ పట్టింది vehicle రిపేర్ వల్ల. తర్వాత పెళ్ళికి వెళ్ళిపోయాము. సాయంకాలం 6కి చేరుకున్నాము. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. తర్వాత రెడీ అయిపోయి అందరము పిక్స్ తీసుకున్నాము. ఇక్కడ aadhya వాళ్ళ అత్తతో పిక్స్ దిగిందనమాట. తర్వాత దీప్తక్కతో ఫొటోస్ దిగేసింది. ఇక్కడ స్టేజ్ పైకి వెళ్ళాము మేము, పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి గిఫ్ట్ ఇవ్వడానికి, కంగ్రాట్స్ చెప్పడానికి. డెకరేషన్ చూపిస్తాను, చూసేయండి. డెకరేషన్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. కపుల్స్ని చూపిద్దామంటే అసలు కుదరలేదు, క్రౌడ్ ఎక్కువగా ఉంది, అందుకే వాళ్ళు కనిపించలేదు. ఫోటో యాడ్ చేస్తాను వాళ్ళది. తర్వాత స్టేజ్ పై నుంచి ఇలా బంధువులందరూ ఇక్కడ కూర్చున్నారు. హాల్ ఇది. కనిపించడం లేదు, అందరూ చాలామంది ఉన్నారు స్టేజ్ పైన, అందుకే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కనిపించడం లేదు. ఇంకా మేము వాళ్ళకి కంగ్రాట్స్ చెప్పేసి విషెస్ చెప్పేసి డిన్నర్ చేయడానికి వచ్చేసాము. ఇదంతా డిన్నర్ హాల్ కింద ఉంటుంది, ఫంక్షన్ హాల్ పైన ఉంటుంది, డిన్నర్ హాల్ కింద ఉంటుంది. ఇవన్నీ డిషెస్ పెళ్ళికి వచ్చిన వాళ్ళకి విందు ఏర్పాటు చేశారు ఇలా. ఇక్కడ వచ్చేసి స్నాక్స్ పెట్టారు, పానీపూరి, మసాలా పూరి, నిప్పట్ మసాలా, బొరుగుల మసాలా అన్నీ పెట్టారనమాట. తర్వాత అందరము లంచ్ చేసి రిటర్న్ అయిపోయాము. వీళ్ళు మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారు. కొంతమంది 20 మెంబర్స్లో ఒక 8 మెంబర్స్ అక్కడే ఉన్నారు ఫంక్షన్ హాల్లో. మిగతా మెంబర్స్ అందరం మేము బయలుదేరాము. అందరు డ్రెస్ చేంజ్ చేసుకొని బయలుదేరనమాట. చెప్పడం మర్చిపోయాను, ఊర్లో బయలుదేరిన వాళ్ళతో కాక తర్వాత మా ఊరు నుంచి మొలకల చెరువు 12 కిలోమీటర్స్ ఉంటుంది. మొలకల చెరువులో కూడా నలుగురు ఎక్కారు. తర్వాత కొత్తకోట ఉంటుంది బెంగళూరుకు పోయేదారిలో, కొత్తకోటలో కూడా ఒక 2 మెంబర్స్ ఎక్కారు. మొత్తం 24 అలా ఉంటారు మెంబర్స్. ఇక్కడ మేము వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము. బెంగళూరులో వెంకటేశ్వర స్వామి గుడి ఇది. ఇక్కడ aadhya వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఫోటో తీసుకొనింది. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి వారు. తర్వాత మేము ఇలా పిక్స్ దిగాము కొన్ని.
ఇవన్నీ డెకరేషన్ పెళ్ళిలో. aadhya వాళ్ళ డాడీతో ఇక్కడ ఫోటో దిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Aadhya funny stories. Thank you for watching. అందరికీ బాయ్. వీళ్ళే కొత్త జంట, అందరూ విష్ చేయండి.